నమస్తే, welcome to fast news. నేను వకీల్. ముందుగా NEWS UPDATE చూద్దాం. అన్నమయ్య జిల్లా madanapalle లో బుధవారం రాత్రి ఉద్రిక్తత నెలకొంది. డీఎస్పీ కొండయ్య నాయుడు కథనం. మేదర వీధిలో ఉండే అయ్యప్ప మాలదారుడు వెంకటేష్ తన తల్లిని ఫ్యాక్టరీ నుంచి రాత్రి బైక్లో ఇంటికి తీసుకొస్తుండగా ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఓ వర్గం వ్యక్తి బైకుతో అడ్డొచ్చి గొడవపడ్డాడు. అంతటితో ఆగకుండా మాల తుంచేశాడు. దీంతో ఆ అయ్యప్ప స్వామి మరికొందరి స్వాములకు గొడవ విషయం చెప్పాడు. అయ్యప్ప స్వాములు పెద్ద ఎత్తున ఘటనా స్థలానికి వద్దకొచ్చి పోలీస్ స్టేషన్ వద్ద నినాదాలు చేస్తూ ధర్నా చేశారు. కొందరు ఆగ్రహంతో దాడికి పాల్పడ్డ వ్యక్తి పనిచేసే హోటల్ అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. డీఎస్పీ, సిఐలు గొడవకు పాల్పడిన వ్యక్తి నుంచి బాధితుడు కాళ్లు పట్టించి క్షమాపణ చెప్పించడంతో ఎట్టకేలకు వివాదం సద్దుమణిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, స్వామి మాల, అయ్యప్ప మాల, స్వామి స్వామి.